అల్లుడు సీను, నువ్వంటే సూపర్ హిట్ ఎవ్రీ సీను.
అల్లుడు సీను మన చిందులకి చోటిస్తుంది సిల్వర్ స్క్రీన్.
కళ్ళు బాగా కనబడుతున్నాయా? పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే టిప్పు టాపుగా ఉన్నాడు.
నరసింహ.
ఏమా?
పెళ్లి కొడుకు నేనే. ఇక మీద డ్రెస్ మాత్రం నీది కాదు, ఓకే?
అలాగే.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా రై.
60%, ఇంటర్లో 50%, బీటెక్లో 40%. ఏందిరా ఇది?
అందుకే ఎంటెక్ చేయలేను.
మీరేం చేస్తుంటారు?
Ladies empowerment.
Drinks?
French wine.
French wine
with English subtitle.
నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. What is this city? Why are you talking to this bloody criminal?
According to Indian constitution, I'm still uncriminal till proof.
Constitution రాది.
ఈ మొత్తం చెంచల్ కూడా జైల్లో బెస్ట్ బ్యాచ్ అంటే మా బ్యాచ్ రా.
అయ్యో, వీళ్ళకి నీళ్ళు ఎప్పుడు పోతారు ఇంకా?
ఎవరు చూడలేదు కదా.
కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
ఓన్లీ బావా.
మీరేం చేస్తుంటారు?
Ladies empowerment.
Drinks?
French wine.
French wine
with English subtitle.
నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. What is this city? Why are you talking to this bloody criminal?
According to Indian constitution, I'm still uncriminal till proof.
Constitution రాది.
ఈ మొత్తం చెంచల్ కూడా జైల్లో బెస్ట్ బ్యాచ్ అంటే మా బ్యాచ్, 2008 బ్యాచ్.
చిన్న పనుండి అవుట్ ఆఫ్ స్టేషన్ వచ్చినట్టు. అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నా కూడా మీకు పోలీస్ స్టేషన్ అని వినబడుతుందా?
సుఖలందుకోని రెక్కలు విప్పి దూరమంటూ ఎగిరారు.
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా?
అజాత శత్రు.
మిత్రుడవుతాడు రా నీ. మామ, నా ఇమాజినేషన్ ప్రకారం మనం ఇప్పుడు సేఫ్గా ఉండాలంటే మనం నార్త్ డైరెక్ట్.
జాతి రత్నాలు రా మీరు ఉంటారు.
మీకు పవర్ ఉంది, మాకు బ్రెయిన్ ఉంది.
నాకు బ్రెయిన్ లేదా?
మాకు పవర్ లేదంటున్నాం సార్.
మీ తరఫున వాదించడానికి ఎవరైనా ఉన్నారా?
మా కేసు మేమే వాదించుకుంటాం your honour.
తీర్పు కూడా మీరే ఇచ్చుకోండి రా. రే, మనం ఎందుకు ఇక్కడ వెళ్ళిపోదాం రండి.
చాలా లేట్ అయిపోయింది బంగారం. నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఎవరికి వారై ఉంటే ఏముందమ్మా, మురళి కానీ వెదురైపోదా జన్మ. చేయి చేయి కలిపే కోసమే హృదయం చాటమాయి, జారిపోయాక తిరిగి రథము కాలం మాయ మరాఠీ.
మీ పేరేదన్నారు? లక్ష్మి, కామాక్షి, రత్నమాల కదా మీ పేరు. చంప, చంప.
చంప పగులుతుంది. ఏం చేస్తుంటారు?
Ladies
empowerment.
Drinks?
French wine.
French wine
with English subtitle.
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నీ వాచ్లో టైం ఎంత అవుతుంది?
9:30.
నా వాచ్లో 9:35 అవుతుంది తెలుసా? అమ్మా, ఈ అమ్మాయికి లైఫ్ ఇద్దాం అనుకుంటారు అమ్మ.
వదిలేస్తున్నావా?